కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛతకు ప్రాధాన్యతనిస్తూ గత పది సంవత్సరాల నుంచి ఈ స్వచ్ఛ ఆంధ్ర మరియు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వము స్వచ్ఛ భారత్ పేరుతోటి మనకు time to time guidelines ఇస్తూ ఉంది. అలాగే మనకు ఇటీవల ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు మరియు ఆ రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి అధికారులందరూ కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పేరుతోటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి నెల మూడవ శనివారము ఒక థీమ్ పేరుతోటి ప్రజలకు ఈ స్వచ్ఛత మీద అలాగే పునరుత్పత్తి ఇంధన వనరుల మీద అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.